నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో సోమవారం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని వాడవాడలా ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాల్లో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు ఉత్సాహంగా సాగాయి. మండల కేంద్రంలో డిప్యూటీ తహసీల్దార్, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ జాతీయ జెండాను ఆవిష్కరించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ, జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ జెండా ఆవిష్కరణ చేసి గణతంత్ర దినోత్సవ ప్రాధాన్యతను వివరించారు. మండలంలోని గ్రామ పంచాయతీలు, సచివాలయాల్లో సర్పంచులు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. జిల్లా పరిషత్, మండల పరిషత్ పరిధిలోని ఉన్నత ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులతో సహా సహ ఉపాధ్యాయులు ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. కోడూరు బాలికల కళాశాలలో ప్రిన్సిపాల్, సిబ్బంది జెండా ఆవిష్కరణ చేశారు. అలాగే కోడూరు వరిగొండ ప్రాథమిక వైద్యశాలలో డాక్టర్స్, సిబ్బంది పాల్గొన్నారు. ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, ఇతర శాఖల కార్యాలయాల్లో కూడా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మాచర్లవారిపాలెం అంగన్వాడీ టీచర్ మాధవికి జిల్లా స్థాయి అవార్డును జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. టిపీగూడూరు సచివాలయంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మన్యం జితేంద్ర గౌడ్ పాల్గొన్నారు. సౌత్ ఆమలూరు పాఠశాలలో ఉపాధ్యాయులు అహ్మద్ బాషా ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు. మొత్తంగా తోటపల్లి గూడూరు మండలం అంతటా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు దేశభక్తి ఉత్సాహ వాతావరణంలో విజయవంతంగా నిర్వహించబడ్డాయి.
పదిహేను మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యానికి, మన దేశానికంటూ ఒక రాజ్యాంగాన్ని రచించుకోవడం, మన ప్రజాస్వామ్యం, భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అలాగే మన రాజ్యాంగాన్ని కానీ మనకిచ్చిన ప్రాథమిక హక్కుల్ని కానీ మనం వినియోగించుకుంటూ ఉన్న మన ఆనందంతో కూడా ఆ స్వేచ్ఛ సంతోషాలతో మనం దాన్ని ఉత్పత్తి రూపంలో చూపించి భారతదేశాన్ని అన్ని విధాలుగా ఆర్థికంగా, సామాజికంగా, నైతికంగా భారతదేశంలో ఉన్న గతంలో ఉన్న వారసత్వ సంపదను కాపాడుకుంటూ ప్రపంచ పటంలో భారతదేశానికి ఉన్న సమున్నత స్థానాన్ని మనం కాపాడుకునే విధంగా, వీలైతే పెంచే విధంగా అందరం కృషి చేయాలి. ఆ బాధ్యత హక్కులే కాదు, మనకి రాజ్యాంగపరమైన హక్కులు, ప్రాథమిక హక్కులు, ఓటు హక్కులు, ఇవన్నీ హక్కుల గురించి చెప్తున్నారు. మరి మన బాధ్యత, హక్కులు ఎంతో అవసరమో బాధ్యత అంత అవసరం సమాజానికి. కాబట్టి మనందరం ఆ హక్కుల్ని తీసుకొని ఆస్వాదించి దాన్ని స్వేచ్ఛ స్వతంత్రాలు పొంది బాధ్యతగా పనిచేసి మన దేశ జాతీయోత్పత్తికి ఉపయోగపడి, అలాగే దేశంలో కేవలం జాతీయ ఆర్థిక విధానంలోనూ కాకుండా నైతిక విధానంలోనూ, ఇతర మన నైపుణ్యం పెంచుకోవడంలోనూ అన్ని విధాలుగా కూడా ప్రపంచంలోని మిగతా దేశాల కన్నా ముందుగా ఉండేటట్టు, భారతదేశాన్ని సమున్నత స్థానంలో ఉండేటట్టు అందరం కృషి చేయాలని మనం వాస్తవంగా ప్రతి గణతంత్ర దినోత్సవం నాడు ప్రతిజ్ఞ చేసుకోవాలి. మనలో మనం ప్రతిజ్ఞ చేసుకొని ఆ విధంగా ఉంటామని, మన దేశానికి మన వంతు, మన దేశాన్ని ముందుకు నడిపించడం మన వంతు కృషి తప్పకుండా చేయాలని చెప్పేసి మన అందరం కూడా కోరుకుంటూ, ముఖ్యంగా రేపటి తరానికి ఆ విధమైన ఆలోచనతో మీరు కదలాలని కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఆశీర్వదిస్తూ, నాకు మన తోటపల్లిగూడూరు మండలంలో ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజు మాట్లాడే అవకాశం ఇచ్చిన మా తహసీల్దార్ శివయ్య గారికి, మా సహచర సిబ్బందికి, ఈ మనతో నా మనోభావాలు పంచుకొని ఈ భారతదేశాన్ని సమున్నత స్థానంలో నిలపడానికి కృషి చేయాలన్న స్ఫూర్తిని పొందడానికి, ఆ స్ఫూర్తిదాయకమైన ఆలోచన పంచుకోవచ్చిన పంచుకోవడానికి నాతో వచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి భారతదేశపు డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.